పేదింట్లో జన్మించడమే ఆ బిడ్డకు శాపంగా మారింది. ఆటపాటలు, అరలి అలకలతో హాయిగా సాగాల్సిన ఆ చిన్నారి బాల్యం భారంగా సాగుతోంది. తోటి పిల్లలతో తుళ్ళింతల మధ్య చిరునవ్వులు చిందించాల్సిన ఆ బుజ్జాయి అనారోగ్యంతో నిత్య నరకం అనుభవిస్తున్నాడు. ఆసుపత్రుల చుట్టూ తిరుగుతూ రోజులు గడుపుతున్నాడు. వెన్ను సంబంధిత స్కోలియోసిస్తో బాధపడుతూ నానా యాతన పడుతున్నాడు. వ్యాధి నానాటికి కబళిస్తుంటే క్షీణిస్తున్న ఆరోగ్యంతో దాతల ఆదరణ కోసం ఎదురుచూస్తున్న ఆ చిన్నారి సూర్యపై మానవీయ కథనం.
హైదరాబాద్కి చెందిన ప్రశాంత్, సునీతలకు రెండో సంతానంగా కొడుకు పుట్టిన ఆనందం కొన్నాళ్లకే దూరమైంది. పుట్టుకతోనే ఆ బిడ్డను వెన్నెముక సంబంధిత స్కోలియోసిస్ వ్యాధి పట్టిపీడిస్తోంది. అత్యంత అరుదుగా వచ్చే జబ్బుకు జీవించినంత కాలం చికిత్సలు అందించడం తప్ప పూర్తి నివారణ లేదు. వెన్నెముక స్థానం సరిగా లేకపోవటం, మెడ వంకరగా ఉండటమే దీని ప్రధాన లక్షణాలు. పంతొమ్మిది నెలల సూర్య జన్మించిన నాటి నుంచే మెడ వంకరగా ఉండడం చూసి తల్లడిల్లిన ఆ కన్నవారు వైద్యులను సంప్రదించగా స్కోలియోసిస్ అనే భయంకరమైన వ్యాధి ఉన్నట్లు తెలిసింది. అల్లారు ముద్దుగా పెంచుకున్న చిన్నారి కళ్ల ముందే చిక్కిపోవడం చూసి తల్లిదండ్రులు తట్టుకోలేకపోతున్నారు. ప్రాథమికంగా హైదరాబాద్లోని పలు ఆసుపత్రుల్లో సూర్యకు పరీక్షలు చేయించారు. సూర్య వెన్నెముక వంకరగా ఉండటం వల్ల అది స్థానభ్రంశం చెందుతోంది. దీంతో బాబు మెడని నిటారుగా నిలపలేడు. చిన్నారిని కొంతకాలమైనా బతికించుకోవాలంటే లక్షల్లో ఖర్చు చేయాల్సి ఉంటుందన్న పిడుగులాంటి వార్తతో దిగాలు చెందుతున్నారు. చిరుద్యోగం చేసి కుటుంబాన్ని పోషించే ఆ చిన్నారి తండ్రి దిక్కు తోచని స్థితిలో సాయం కోసం అర్థిస్తున్నారు.
దాదాపు ఒక ఆరుగురు డాక్టర్ని కలిసాము. అందరూ కూడా స్కోలియోసిస్ అంటే స్పైన్ క్రాస్గా ఉందని చెప్పేసి డిక్లేర్ చేశారు. దీనికి ఏదైనా రికవరీ ఉందా లేదని చెప్పి అడిగాను. యాజ్ పర్ సైన్స్ అందరు డాక్టర్లు గారు అందరూ కూడా చెప్పడం ఏంటంటే ఓన్లీ ప్రివెన్షన్ ఉందని చెప్పి చెప్పారు, క్యూర్ ఇప్పటి వరకు అయితే లేదని చెప్పారు. దీనికి ఫిజియోథెరపీ, సర్జరీ రెండు మెథడ్స్ ఉన్నాయని చెప్పి అన్నారు. కాకపోతే అన్నీ కూడా ఎక్స్పెన్సివ్ అని చెప్పి అన్నారు. మాది ఒక లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. నేను ఒక ప్రైవేట్ ఉద్యోగిని. నా జీతం సగటు మా డే టు డే ఒక డైలీ నీడ్స్కే సరిపోతుంది. దయచేసి ఒక చిన్నారి పసి ప్రాణానికి ఒక మంచి భవిష్యత్తు ఉండేటట్టు, ఆయుష్ పెరిగేటట్టు ఎవరైనా ఒకరు ముందుకొచ్చి కాస్త సహాయం చేశారంటే ఇంకో పది సంవత్సరాలు బతికే అవకాశం ఉంటుంది.
చిన్నారి సూర్య పరిస్థితి ఇలాగే కొనసాగితే ఎక్కువ కాలం బతికే అవకాశం లేదని వైద్యులు తేల్చి చెప్పారు. బాబుని కాపాడాలంటే ముందుగా ఫిజియోథెరపీ, తరువాత సంక్లిష్టమైన వెన్ను శస్త్రచికిత్స చేయాల్సి ఉంటుంది. ఇది మూడు నుంచి నాలుగు సంవత్సరాల మధ్య మాత్రమే చేయాల్సి ఉంటుంది. లక్షల్లో వ్యయం అవుతుందన్న వైద్యుల మాట నెలవారీ జీతంతో కుటుంబాన్ని నెట్టుకొచ్చే ఆ కన్నవారికి తలకు మించిన భారంగా మారింది.
ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు స్కానింగ్లు అన్నీ చేయించిన దాంట్లో ఏమీ తెలియలేదు. కానీ ఇలా అయిందేంటా అనేసి చాలా ఏడ్చాను, చాలా బాధ ఉండేది ఆ టైం. కానీ ఇలా అవుతుందని ఎప్పుడూ అనుకోలేదు. వాడు బాగా అవుతాడు అవుతాడు అనేసి కోరిక ఉందంతే. చాలా డబ్బులు ఖర్చు అవుతాయి అన్నీ చెప్పారు. ఇప్పుడు ట్రీట్మెంట్ మాత్రం చేద్దామని ఉంది. వాడు బాగానే యాక్టివ్గా అన్నిట్లో యాక్టివ్గా బాగానే ఉంటాడు. వాడు చూస్తే అలా ఎప్పుడూ అనిపించదు ఇలా ఉన్నాడు ఉన్నాడు అన్నీ ఆడతాడు వెళ్తాడు, అన్నీ ఇక్కడ అక్కడ తిరుగుతాడు, అన్నీ ఉంటుంది.
చిన్నారి పరిస్థితి చూసి మనసున్న మారాజులెవరైనా ఆపన్నహస్తం అందించి పునర్జన్మనివ్వాలని తల్లిదండ్రులు వేడుకుంటున్నారు.